BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆవుకు మండలం మారెమడుగుల గ్రామంలో రాజకీయ అండదండలతో అధికారాన్ని అడ్డుపెట్టుకుని జేసీబీ యంత్రంతో పొలంలో పొగాకు పంటను ధ్వంసం చేసి రాస్తాను ఏర్పాటు చేస్తున్నారని శివశంకర్ రెడ్డి అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఆవుకు మండలంలోని మారెమడుగుల గ్రామానికి చెందిన ఉల్లమ్మగారి రామకృష్ణారెడ్డి, మదిలేటిరెడ్డి, కంబిరెడ్డిలకు 14.47 ఎకరాల భూమి ఉంది. అందులో కొంత భూమిని అదే గ్రామానికి చెందిన కొందరు కౌలుకిచ్చారు. చిన్నప్పరెడ్డికి సంబంధించిన పొలానికి వెళ్లడానికి రాస్తా లేకపోవడంతో ఎలాగైనా సరే తమ పార్టీ అధికారంలోకి వచ్చిందని రాజకీయ అండదండలతో అధికారులను, పోలీసులను అడ్డం పెట్టుకుని వేసిన పొగాకు పంటను జేసీబీ యంత్రంతో అధికారుల సాక్షిగా ధ్వంసం చేయడమే కాకుండా రాస్తాను ఏర్పాటు చేసుకోవడంపై గ్రామానికి చెందిన శివశంకర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, నా పేరు ఉల్లెమ్మగారి శివశంకర్ రెడ్డి. మా సమస్య ఏమనగా 1063 సర్వే నెంబరులో ఉల్లెమ్మగారి చిన్నపరెడ్డికి దావలేదు. వాళ్ళు దావ లేకున్నా ఇక్కడ వచ్చి దావ బలవంతంగా జేసీబీతో దొబ్బినారు. పొగాకంతా నాశనం చేశారు పచ్చని పైరును. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా మా సర్వే నెంబర్లో ఈ పొగాకును నష్టపరిచారు. పైరునంతా మొత్తం జేసీబీ తీసుకొచ్చి దొబ్బినారు. ఈ దొబ్బడం వల్ల మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, మాకు నోటీసు రావాల్సింది మండల ఎంఆర్ఓ దగ్గర నుంచి నోటీసు రావాలి. ఇలా మీరు రాండి, మేము నోటీస్ ఇస్తున్నాము, మేము దావా చూపిస్తామని చెప్పని చెప్పాలి. అలాంటిది ఎలాంటిది లేకోకుండా ఈయన అధికార బలంతో, జైపాల్ రెడ్డి అధికార బలంతో మాకు తెలుగుదేశం అండ ఉంది అని చెప్పని ఇక్కడికి వచ్చి మొత్తం దొబ్బి పెట్టారు దీన్ని. ఇది మీ విషయాన్ని మీ కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ సమస్య ఇది మీరు కఠినంగా చర్య తీసుకోవాలని మేము మనం విన్నవించుకుంటున్నాము.
మడుగుల గ్రామానికి చెందిన ఉల్లెమ్మగారి రామకృష్ణారెడ్డి, చిన్నపరెడ్డి వాళ్ళంతా బంధువులే. వాళ్ళ మధ్య సర్వే నెంబర్ 1063లో రస్తా విషయమై వివాదం నడుస్తూ ఉంది. చిన్నపరెడ్డి గారు 18వ తేదీ, డిసెంబర్ 18వ తేదీ జున్నుతల్లో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో తనను ఉల్లెమ్మగారి రామకృష్ణారెడ్డి, కంబిరెడ్డి తదితరులు పొలానికి పోకుండా అడ్డుకుంటున్నారని, రస్తా లేదని, ఈ విషయంలో న్యాయం చేయాలని అర్జీ ఇచ్చినాడు. సదరు అర్జీ మేరకు 9వ తేదీన నోటీసులు జారీ చేయడం ఇరు పార్టీలకు. తర్వాత ఇరు పార్టీలు హాజరైనారు. రామకృష్ణారెడ్డి వర్గీయులు లాయర్ ద్వారా హాజరై ఈ విషయము అతను కోర్టులో ఇంజక్షన్ తెచ్చుకున్నాము కాబట్టి కోర్టు పరిధి మేరకు మేము నడుచుకుంటాము, రస్తా ఇవ్వడం కుదరదని చెప్పినారు.
ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారము ఓన్లీ రాకపోకలు వ్యవసాయ పనుల నిమిత్తం, అంటే ఎటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్, పర్మనెంట్ రోడ్డు లేదా టెంపరీ రోడ్డు అట్లాంటివి ఏం లేకుండా ఓన్లీ రాకపోకలకు అనుమతించాలా వ్యవసాయ పనుల నిమిత్తం అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది జరిగిన విషయం.
వాళ్ళు ఓకే అన్నారా? రాకపోకలకు అనుమతించాలా, వేసిన కొత్త రోడ్డులో పోవచ్చని అనుమతించినారా?
కొత్త రోడ్డు వేయమని మేమేం చెప్పలేదు.
ఇప్పుడు అదే కదా ఇష్యూ, జేసీబీ పెట్టి అవతల వాళ్ళు చిన్నరెడ్డి వాళ్ళు రస్తా వేసినారా?
ఆ విషయం మాకు తెలియదు. జేసీబీ
సార్, 9వ తారీఖు నోటీస్ ఇచ్చినారు, 7వ తారీఖు అక్కడ ఇష్యూ చేసినారు కదా సార్.
అది తెలియదు అండి మాకు.
మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోయినారు కదా సార్ అక్కడికి.
ఎస్ఐ ఏదో రస్తా డిస్ప్యూట్ పోయి మాట్లాడతామంటే విఆర్ఓ అటెండ్ అయినాడు. విఆర్ఓ
అక్కడ పంట నష్టం కూడా జరిగిందని చాలా వరకు చెప్పాము సార్, చూశారు కూడా. ఆ ఫొటోస్ కూడా వచ్చినాయి, పేపర్స్ మా దగ్గర వీడియోలు ఉన్నాయి.
మేమైతే రోడ్డు వేయండి, పర్మనెంట్గా మీరు రోడ్డు వేసుకోండి అట్లా అయితే మేమేం చెప్పలేదు. వ్యవసాయ పనుల నిమిత్తం అతని పొలానికి అనుమతించమని చెప్పడం జరిగింది అంతే.
ఓకే.